పుంగనూరు పట్టణంలో రేపు మంగళవారం తొమ్మిది గంటల నుండి రామసముద్రం రోడ్డులో కల శుభారాం డిగ్రీ కళాశాల ఆవరణం నందు అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయునిల సహకారంతో అన్నమయ్య జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ వారి సంయుక్త ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మనం సాంకేతిక శాస్త్ర సాంకేతికాల్లో ఎంత అభివృద్ధి సాధించినప్పటికీ ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగినా లేదా గర్భిణీ ప్రసవ సమయాల్లో రక్తం అవసరమైనప్పుడు మనం రక్తాన్ని కృత్రిమంగా తయారు చేసుకోలేం. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నటువంటి యువత ద్వారానే ఆ యొక్క రక్తాన్ని సేకరించి శుద్ధి చేసి అవసరమైన వాళ్ళకి ఇవ్వడం జరుగుతా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో విజయవంతంగా పాల్గొని మీ యొక్క రక్తాన్ని అందించి అవసరమైన వారికి సహకరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా పుంగనూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతా ఉంది. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ప్రతి వ్యక్తి ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చును. దీన్ని గుర్తించి పుంగనూరు పట్టణ యువత కూడా ఈ యొక్క శుభారాం డిగ్రీ కళాశాలకు వద్దకు రేపు తొమ్మిది గంటల నుండి రెండు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమయంలో విచ్చేసి రక్తదానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.